హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి బట్టర్ చికెన్. బట్టర్ చికెన్ కావాల్సినవి నేను 3/4 కేజీ అయితే చికెన్ తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని హాఫ్ చెక్క అయితే నిమ్మరసము, కొద్దిగా సాల్టు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ముక్కలు పట్టే మాదిరిగా. ఇలా బాగా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా, అంత 100 గ్రామ్స్ది అంత పెరుగు వేసి ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన దాన్ని మనం హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనం వేయించుకునే దానికి ఎర్రగడ్డ, టమోటా, కాజు, ఇలాచి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేకంటే పుదీనా, కరివేపాకు వేసుకొని ఇలా వేయించుకునేసేయాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో బటర్ వేసుకొని ఎర్రగడ్డ వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. ఇలా 2 నిమిషాల తర్వాత టమోటా కానీ వేసి, టమోటా మగ్గాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్టు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన వేయిన తర్వాత కాజు, ఇలాచి వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి, పుదీనా, కరివేపాకు వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి మనము. తర్వాత అదే కడాయిలోనే ఒక 2 స్పూన్లు, 2 లేదా 3 స్పూన్లు బటర్ వేసి, చూడండి, 2 లేదా 3 స్పూన్లు బటర్ అంత వేసి మనం నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా చికెన్, అది ఇందులో వేసేసుకొని మంచిగా వేయించుకునేసేయాలి. ఒక 5 మినిట్స్ వరకు వాటర్ ఏం వేయకుండా అలాగే వేయించుకోండి. చూడండి, ఇలా 5 మినిట్స్ తర్వాత కొద్దిగా వాటర్ వస్తుంది కదా, తర్వాత మనం కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకునేసేయాలి. ఎందుకంటే మళ్ళీ చికెన్లో వాటర్ కానీ వస్తుంది, దానివల్ల. చికెన్ ఉడుకుతూ ఉంటుంది కదా ఒక సైడు, ఇది వచ్చి మనం వేయించి పెట్టుకున్న మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనకు ముక్క ఉడికింది అన్నప్పుడు ఈ మసాలా పేస్ట్ మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది అందులో వేసేసుకొని లాస్ట్ మళ్ళీ కొద్దిగా కరివేపాకు, పుదీనా వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
లాస్ట్లో కొద్దిగా గీ వేసుకోండి. గీ వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొద్దిగా నిమ్మరసంగానే వేసేసుకోండి.
L T
చాలా మంచిగా ఉంటుంది టేస్ట్, రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తే ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది.
K
మీరు కానీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe on my channel అండి. Okay, bye.